హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి డబ్బాలు ఉంటూనే ఉంటాయి కదండి. ఈ డబ్బాలు ఏంటంటే చాలామంది అయితే ఇలాంటివి వాడరు, పక్కన పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది అయితే వాడతారు. కానీ ఈ డబ్బాల్ని ఇలా కూడా వాడొచ్చు అని చెప్పడానికైతే నేను ఒక టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇలా మన ఇంట్లో ఉండే వేస్ట్ డబ్బాల్ని మనం ఇలా వేస్ట్గా పక్కన పెట్టేయకుండా మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే చూడండి, ఇక్కడ నేను కొంచెం చాక్ని వేడి చేసి ఆ డబ్బా పైన కట్ చేస్తున్నాను. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొంచెం చాక్ని వేడి చేస్తూ మళ్ళీ మనము ఇంకో సైడ్, ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ సైడ్లో కూడా కొంచెం మనం చాక్ని వేడి చేస్తూ ఈ డబ్బాకి రెండు సైడ్లు అటు ఇటు కూడా మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, కంప్లీట్గా కింది వరకు కట్ చేయొద్దు. ఓకే, ఒక 4 ఇంచుల పై వరకే ఉంచి అలా కట్ చేసేయాలన్నమాట. చూడండి, ఇక్కడ ఈ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్లు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసి పక్కన పెట్టేసి వీటిని కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు ఈ డబ్బాను నేను చూపిస్తున్నట్టుగా ఇలా వంచేసేయండి. మనం కొంచెం స్ట్రాంగ్గా ఉన్న డబ్బాను తీసుకున్నా సరే మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇలాంటిది మనం తయారు చేసుకుంటే. చూడండి, ఇలా వంచిన తర్వాత మనకి ఈ షేప్లో అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి చిన్న చిన్నగా హోల్స్ అయితే చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చాక్ని వేడి చేస్తూ నేను ఇక్కడ ఈ ప్లేస్లో అయితే చాక్ని వేడి చేస్తూ ఒక 4 లేదా 5 హోల్స్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా మనం చాక్ని వేడి చేస్తుంటే మనకి ఈజీగానే హోల్ అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా 4 అన్నా 5 అన్నా హోల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీని వెనక సైడ్ ఈ మనం హోల్స్ చేసుకున్నాక దానికి అపోజిట్ వెనక సైడ్ అయితే ఒక చిన్న హోల్ అయితే చేసుకుంటాను, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా. ఓకే, ఇప్పుడు మనకి కంప్లీట్గా ఇలాగైతే ఉంది. దీనికి మనం కావాలంటే ఏదైనా పెయింట్ లాగా వేసుకోవచ్చు, ఏదైనా స్టిక్కర్స్ అట్లా ఏమన్నా ఉంటే కూడా పెట్టుకోవచ్చు అనమాట, ఇంకా అందంగా కనిపించడం కోసం. ఇక్కడ నేను ఏం పెట్టట్లేదు, కొంచెం చిన్న టేప్ ఉంటే మాత్రం అంటించేసాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా బాత్రూమ్ దగ్గర గోడ కానీ మూలకి ఇలా తగిలించామనుకోండి, మనం హోస్ట్ చేసుకున్న దాంట్లో అయితే ఇలా బ్రష్లు అయితే పెట్టుకోవచ్చు. తర్వాత ఇందులోనే మనం పేస్ట్ కానీ షాంపూలు కానీ ఇవి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువగా టంగ్ క్లీనర్లు అట్లా ఏమైనా ఉంటే అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టుకోవచ్చు. ఇలాంటిది ఇంకోటి మనం తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం బాత్రూమ్కి క్లీనింగ్ కోసం వాడేటివి కూడా మనం అందులో హార్పిక్ అట్లాంటివి కూడా పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. ఇలాంటిది మనం తయారు చేసుకుంటే చూడండి, ఇలా మనకి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. ఇలా డబ్బాను వేస్ట్గా పడేయకుండా మీకు నచ్చితే మీరు ఇలా ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో ఇలాంటి వేస్ట్గా బ్యాంగిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఈ గాజులను అయితే తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పొడవుగా అయితే పెట్టేసుకున్నాను. మీకు ఐడియా కోసం ఇలా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఒకదాని కింద ఒకటి ఇలా పెట్టేసుకొని ఒక థ్రెడ్ని అయితే ఇలా కట్టేసుకుంటాను. ఓకే, ఇలా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నదైతే కట్టేసుకోవాలి. ఇది మనకి 4 అన్నా 5 అన్నా ఎన్నైనా సరే మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా బ్యాంగిల్స్ ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలాగే మొత్తం ఆ చివరి వరకు కూడా ఇలాగే పెట్టేస్తాను. ఓకే, ఇలా మొత్తం ముళ్ళు అయితే వేసేస్తున్నాను ఇలా.
ఓకే, నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. తర్వాత ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత చూడండి ఇక్కడ పై వరకు కూడా నేను ఇలా మొత్తం ఒకదాని కింద ఒకటైతే బ్యాంగిల్ పెట్టేసి ఇలా కట్టేశాను కదా థ్రెడ్ని అయితే, ఆ పైన చివరిలో కూడా ఇంకోటి అయితే కట్టేశాను. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తానంటే మనం దీన్ని ఎక్కడైనా సరే మనము ఆ ఇంట్లో ఇలా గోడకు తగిలించామనుకోండి, మనకి డోర్ వెనకాల హ్యాంగర్కు కూడా ఇలా తగిలించుకుంటే మనకి ఏంటంటే ఇలాంటి చున్నీలు కానీ దుప్పటాస్ ఇట్లా ఉంటాయి కదా, అవేంటంటే చూడండి మనం ఇలా తగిలించుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో ఉండే ఇలాంటి చున్నీలన్నీ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇందులోనే మనం పిల్లలకి సంబంధించినవి ఏవైనా టైలు కానీ బెల్టులు కానీ ఏవైనా ఉంటే వీటిని కూడా ఒకే దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, చూడండి ఇలా ఈ చున్నీలనే కాదు మనం ఏవైనా సరే మనం ఇలా పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మనకి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. తర్వాత మనం చూడడానికి కూడా బాగుంటుంది, మనకి చూడగానే వెంటనే కనిపిస్తుంది అనమాట. చూడండి ఇలా. ఓకే, మనకు కావాలనిపించినప్పుడు మనం ఇలా తీసుకొని యూజ్ చేసి మళ్ళీ మనం అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా ఏవైనా కర్చిప్ లాంటివి కానీ లేకపోతే పిల్లలవి సాక్సులు అట్లా ఏవైనా ఉంటే వీటిని కూడా మనం ఇలా తగిలించుకోవచ్చు. మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలంటే అన్ని బ్యాంగిల్స్ని మనం ఇలా సెట్ చేసుకొని మనం ఇలా యూజ్ చేయొచ్చు. నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకే,
ఇలాంటిది ఒక చిన్న వాటర్ బాటిల్ అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్ బాటిల్ పైన నేను చూపిస్తున్నట్టుగా ఒక చాక్ని కొంచెం వెయిట్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకుంటున్నాను. దీన్ని కరెక్ట్గా వచ్చేలాగా నేను ఇలా కత్తెరతో కొంచెం ఇలా కట్ చేసుకుంటున్నాను చూడండి, స్ట్రైట్గా వచ్చేలాగా. ఇప్పుడు దీనికి మన ఇంట్లో ఇలాంటి మనం గిన్నెలు తోముతూ ఉంటాం కదా, ఇలాంటి స్క్రబ్బర్ని ఒకటి తీసుకొని మనం ఇప్పుడు దీనికి ఏదైనా గమ్ ఉంటే గమ్ పెట్టుకోండి, లేదంటే ఇలాంటి ఫెవిబాండ్ పెట్టుకున్నా కూడా చక్కగా అతుకుతుందనమాట గట్టిగా. చూడండి, ఇలా ఫెవిబాండ్ పెట్టేసి నేను ఇలా మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట ఈ స్క్రబ్బర్కి. చూడండి, ఇలా ఇది కొంచెం సేపు మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి అది ఈజీగా అతుక్కుపోతుంది అనమాట కొంచెం సేపటి తర్వాత. చూడండి, ఇలా ఇలా కాసేపటి తర్వాత ఇది గట్టిగా అతుక్కుంటుంది ఇంకా. ఓకే, ఇలా తయారు చేసుకోవాలి. ఇది ఎందుకు యూజ్ చేయొచ్చు అంటే, ఇప్పుడు దీనిలోకి నేను ఇప్పుడు వాటర్ బాటిల్ మూత తీస్తున్నాను చూడండి. తీసి మనం మామూలుగా దీనిలో ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ని వేసుకుని లేదైనా ఇదైనా సరే లేకపోతే కొంచెం సర్ఫ్ అయినా సరే వేసుకోవచ్చు. వేసుకొని మనం వాటర్ కొంచెం తగిలిచ్చి దీనికి మనం ఇలా సింక్ని కానీ లేకపోతే మామూలుగా టైల్స్ని కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్క్రబ్బర్ మనకి కొంచెం షార్ప్గా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత మనం మాటి మాటికి దీనికి సబ్బు పెట్టడం ఇదంతా ఏమీ అవసరం లేదు. మనం అందులో కొంచెం లిక్విడ్ వేసాం కాబట్టి ఆ కొంచెం కొంచెంగా ఆ లిక్విడ్ అనేది వచ్చి కిందికి మనకి ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా నీట్గా ఈజీగా ఉంటుంది. ఖాళీ అయిపోయిన పేస్ట్లు అయితే ఉంటాయి కదా, ఇంకా ఈ పేస్ట్ మనం చాలా రకాలుగా యూస్ చేస్తాము. ఖాళీ అయిపోయినా కూడా ఇంకా వీటిని మధ్యలో కట్ చేసి అందులో ఉన్న పేస్ట్ అంతా తీసేసి ఆ వాటర్ని మనం క్లీనింగ్కి ఏదో రకంగా యూస్ చేస్తాం. కానీ వీటిపైన ఉన్న మూతలు ఉన్నాయి చూసారు, ఇంకా వీటిని వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా వీటిని కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. అదేంటంటే ఒక మూతనైతే తీసుకున్నాను, అయిపోయిన ఖాళీ పేస్ట్ మూతను తీసేసుకొని ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా సరే మనం కిచెన్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా అతికించుకున్నాం అనుకోండి గోడకి, దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనకి ఇంట్లో ఉండే ఇలాంటి కీస్ కానీ ఏవైనా, మనం బైక్ కీస్ కానీ ఏవైనా తగిలించుకోవడానికి బాగుంటుంది. ఇలా మనం హాల్లో పెట్టుకుంటే ఇలా బైక్ కీస్ కానీ ఏవైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. తర్వాత మనం దీన్ని కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి కిచెన్లో దీనికి తగిలించుకోవడానికి అనువుగా ఉన్నవి ఏవైనా సరే నేను చూపిస్తాను చూడండి. మనకి ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురిమేటివి ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా వీటిని తగిలించుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, వీటిని ఇలా పెట్టుకోవచ్చు. కిచెన్లో అయితే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇవైనా సరే, లేకపోతే మనకు మామూలుగా పట్కర్స్ అయినా సరే ఏవైనా సరే మనం వీటికి తగిలించుకోవడానికి ఏది వీలుగా ఉంటుందో వాటిని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనం ఖాళీగా వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ మూతల్ని ఇలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం పట్కర్ని కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు. మనం అక్కడే పెట్టేసి అంతా వెతుకుతూ ఉంటాం కదా, టైంలో పనిలో పడిపోయి, ఇంకా అలాంటి అప్పుడు ఇలా చేసుకోండి, చాలా మనకి దీన్ని ఉపయోగించుకున్నట్టుగా ఉంటుంది. తర్వాత మనకి ఆ పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. ఇలా మనం కిచెన్లో పెట్టుకుంటే ఇలా కిచెన్కి సంబంధించినవి ఏవైనా ఇలా తగిలించుకోవచ్చు. ఇలా కాకుండా మనం ఇంట్లో ఇంకొక పేస్ట్ కూడా అయిపోతే దాని మూతను కూడా మనం ఇలా దీని పక్కనే ఇంకోటి కూడా నేను చూపిస్తాను చూడండి. ఇలాంటి మూతని ఇంకొకటి తీసుకొని దీనికి కూడా నేను డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకుంటాను. అంటించుకొని దీని పక్కనే అంటిస్తాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓకే, ఇలా ఇప్పుడు దీన్ని దీని పక్కనే అంటించుకుంటే దీన్ని మనం ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో లైటర్లు అయితే ఉంటాయి కదా, ఇంకా వీటిని అక్కడే పెట్టేసి అంతా వెతుకుతూ ఉంటాం మనం వంట చేసే టైంలో. అలాంటప్పుడు ఇలా పెట్టేసామనుకోండి, వీటన్నింటి మధ్యలో దీన్ని ఇలా తగిలించుకోవచ్చు. మనకి ఈజీగా ఉంటుంది, పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. మనం మాటి మాటికి దీనికోసం వెతకాల్సిన పని కూడా ఉండదు. ఇలా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మనకి అవసరం లేదు వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ మూతల్ని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనకి ఇంట్లో ఇలాంటి టానిక్ సీసాలు అయితే ఉంటాయి కదా, మనం వాడిన తర్వాత అయినా పక్కన పెట్టేసి మళ్ళీ వాడాలనుకుంటే వీటి మూతలు టైట్గా బిగుసుకుంటాయి అనమాట, అస్సలు రావు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా మూత పై భాగాన ఇలా వేసేయండి. మనకి ఎన్నిసార్లు వీలైతే అన్ని ఇలా వేసేసామనుకోండి, ఒక రబ్బర్ని తీసుకొని వేసేసి మనం తిప్పుతూ ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఆ రబ్బర్ అనేది మనకి చేతికి ఒక గ్రిప్ లాగా వస్తుంది. కాబట్టి వీటి మూతల్ని తీసుకోవడానికి ఇలా మనం టైట్గా ఉన్న బాటిల్ మూతల్ని తీయడానికి, ఇలా టానిక్ సీసాల మూతలు తీయడానికి అయితే ఇలా చేయండి. ఇంకో టిప్ చెప్తున్నాను. మనకి ఇలాంటివి ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురిమేటివి ఉంటాయి కదా, ఇంకా వీటిని చాలా రోజులు వాడిన తర్వాత వీటి యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు అయితే నా ఇంట్లో ఉండే ఇలాంటి ఒకటి పాతది 5 రూపీస్ కాయిన్స్ ఉంటాయి చూడండి, పాత 5 రూపీస్ కాయిన్సే తీసుకోండి. ఎందుకంటే వాటి అంచులు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి పాత 5 రూపీస్ కాయిన్ ఒకటి తీసేసుకొని దీన్ని ఈ అంచుల్ని ఇలా మనం ఇలా రుద్దేస్తూ ఉంటామనుకోండి, కొంచెం సేపు ఇలా మనం రఫ్ చేస్తూ ఉంటే అవి మంచి చాలా షార్ప్గా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా కొంచెం సేపు మనం ఇలా రుద్దేస్తూ ఉంటే ఈ అంచులకి ఇలా కొంచెం మంచిగా షార్ప్గా వస్తాయి. నచ్చితే ట్రై చేయండి. ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి రిమోట్లు పిల్లలు కానీ మనం కానీ సడన్గా మనకు అలా చేతిలోంచి జారిపోతుంటాయి. మనం ఎక్కడైనా టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెట్టినప్పుడు అవి సడన్గా జారిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక రెండు రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా పెట్టేసామనుకోండి, మనకి చేతికి ఒక గ్రిప్ లాగా ఉంటుంది, అది కింద పడదు. మనం టేబుల్ మీద పెట్టినా అది సడన్గా జారి కింద పడకుండా మనకి చేతిలో అలాగే ఆగుతుందనమాట. ఇలా మనం పెట్టేసామంటే ఇంకా రిమోట్ అనేది పగిలిపోదు. నచ్చితే ట్రై చేయండి. ఇంకొక టిప్ చెప్తాను ఇప్పుడు. ఓకే, మనకి ఇంట్లో ఉండే పిన్నీస్, ఒక పిన్నీస్ని అయితే తీసుకున్నాను. ఇది కూడా మనకి కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే పిన్నీస్తో పాటు ఇంకొక గాజునైతే తీసుకున్నాను. ఏదైనా సరే ఏదో ఒక గాజునైతే తీసుకొని మన ఇంట్లో ఉండే ఇలాంటి మ్యాక్ పిన్స్ కానీ లేకపోతే మనం మామూలుగా కర్చీఫ్ కానీ ఏదో ఒకటి, మనం ఎక్కువగా కిచెన్లో వంట చేస్తూ మనం చేతులు తుడుచుకుంటూ ఉంటాం కదా, అలాంటిది ఏదో ఒక క్లాత్ని అయితే తీసుకొని ఇలా బ్యాంగిల్కి పెట్టేసి ఇలా ఒక పిన్నీస్ అయితే పెట్టేసుకోండి. ఇలా పిన్నీస్ పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని ఇప్పుడు మనం కిచెన్లో ఎక్కడైనా సరే మనకి ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ మనం ఇలా తగిలించేసుకున్నాం అనుకోండి, మనం మాటి మాటికి వంట చేస్తూ కూరగాయలు తరుగుతూ మనం ఇలా చేతులు అయితే తూడ్చుకుంటూ ఉంటాం కదా, అలా తూడ్చుకునే టైంలో ఇలా ఈ క్లాత్కి మనం ఇలా తగిలించుకున్న ఈ క్లాత్కి తూడ్చుకుంటే మనకి నీట్గా ఉంటుంది. మనకి ఆ పని కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం బట్టలకు అలా తూడ్చుకోకుండా ఇలా తూడ్చుకోవచ్చు. ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇదే ఒక పిన్నీస్ని తీసుకొని మనకి గిన్నెల్లో చాలా మనం ఎంత క్లీన్ చేసినప్పటికీ కూడా వీటి అంచుల్లో కొంచెం అక్కడక్కడ మనం తిన్న చిన్న చిన్న అన్నం మెతుకులు కానీ అలాంటివి అలా ఉండిపోతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడైతే ఇలా మనం పిన్నీస్ని ఒక్క పిన్నీస్ని తీసుకొని ఇలా వాటి అంచుల్ని కనుక ఇలా క్లీన్ చేసామనుకోండి, దాని లోపల ఉన్న అంతా కూడా మనకు చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా మనం పిన్నీస్ని కూడా ఇలా పిన్నీస్తో మనం ఇలా మన కుక్కర్ని కూడా మనం కుక్కర్ని మధ్య మధ్య అప్పుడప్పుడు ఇలా హోల్స్ మనం మామూలుగా కుక్కర్ని వాడుతూ ఉంటే ఎక్కువగా ఈ హోల్స్లోకి మనం పప్పు కానీ ఏదైనా మనం ఉడికించుకున్నప్పుడు ఇలా మధ్యలోకి వచ్చేస్తూ ఉంటుంది, అలాగే ఉంటుంది. అలాంటప్పుడైతే ఇలా అప్పుడప్పుడు మనం ఇలాంటి ఒక పిన్నిస్ తీసుకొని ఇలా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కుక్కర్లు పేలడం అట్లాంటివి ఏమీ జరగకుండా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి.
వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.